నిన్న ఒక ఎంప్లాయ్, మీడియాలో పనిచేసే ఎంప్లాయ్ వచ్చాడు. మంచివాడు. కొంచెం గట్స్ కూడా నా వీడియోలు చూశాక వచ్చినాయి అని ఆయనే చెప్పారు. పేర్లు అవి చెప్తే వాళ్ళకి ఇబ్బంది కాబట్టి మనం చెప్పట్లేదు. ఆయన పాపం ఆ మీడియాలో పండగ వచ్చింది ఉగాది ఏదో, చక్కగా దోతి తెల్లని బట్టలు కట్టుకుని వెళ్ళాడంట.
కట్టుకుని.
ఇలా పై పని చేసుకుని వెళ్తే అక్కడ గొర్రె డైరెక్టర్గా ఉందంట.
హ్మ్.
గొర్రె అంటే తెలుసు కదండి, మనకు పుట్టిన వాళ్ళే, ఏం బయట వాళ్ళు పుట్టలే.
తెలుసు. హ్మ్.
గొర్రె, అది ఆడగొర్రె. ఇలా వేసుకోకూడదు, ఇక్కడ అందరూ ఉంటారు మన స్టూడియోలో అంటే. అందులో ఒకడు క్రేజీగాడు ఒకడు ఉండి కాసేపట్లో ఉర్దూ న్యూస్ చదువుతారు కదా, అతను గెడ్డను తీయించేసి అప్పుడు మాట్లాడు అన్నాడంట.
హ్మ్. ఏం పెట్టాడు.
సూపర్ కదా.
ఆ!
కానీ దరిద్రం ఏంటంటే ఇతను పిరికివాడు, అందరూ పిరికివాళ్ళే కాబట్టి వెళ్ళి కారులో ఆ డ్రెస్ ఇప్పేసి మళ్ళీ ప్యాంట్ వేసుకున్నాడు. హిందూ దేశంలో, ఇది హిందూ దేశం, ఇస్లాంకి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు, ఇది సనాతన భారతదేశం, రాసుకోండి, నిరూపిస్తా కావాలితే. ఇక్కడ ఎవిడెన్సులు ఉన్నాయి, ఇస్లాంకి క్రైస్తవానికి ఏ ఎవిడెన్స్ లేదు, దోచుకోవడం తప్ప. సో మన వాళ్ళు మన పద్ధతి పాటించడానికి ఆటంకం వచ్చిన స్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది?
పిరికి వాళ్ళు.
అంతేకాదు, నీకు ధ్యేయం లేదు, నీకు ధ్యేయ నిష్ట లేదు, ధర్మనిష్ట లేదు. మొన్న ఎక్కడో గాజాలోనో ఎక్కడో తాజాగా అతను వీడియో ఇక్కడ చెక్క కట్టుకుని, సారీ ఒక ఐరన్ కట్టుకుని ఇక్కడి నుంచి కింద దాకా ఫైట్ చేస్తున్నాడు అతను. ఇక్కడ ఎందుకు కట్టుకున్నారంటే, ఇవి యుద్ధంలో నేను చనిపోతాను కదా, ఆ భాగం పేలిపోతే పైన 72 పర్సన్స్ వెయిట్ చేస్తారు, నేను ఎంజాయ్ చేయడం కుదరదు కదా.
ఫూలిష్.
అంటే ఎంత నమ్మకం. అది పోలీసు గీలీసు మాట్లాడకండి మీరు, ఆ ఫెయిత్ని అప్రిషియేట్ చేయాలి.
ఆ!
శరీరం నాశనం అయిపోయినా అందులో ఒక భాగం ఉంటుంది, ఆ భాగంతో నేను భోగిస్తాను. ఎంత ఫెయిత్ సార్ అది. దానికోసం అతను నడుముకు బాంబు పెట్టుకుంటాడు, ఓ విమానాన్ని కూలగొడతాడు, ఓ దేశాన్ని నాశనం చేస్తాడు, చిన్న బిడ్డ అని చూడకుండా పిల్లల్ని చంపగలడు. పాకిస్తాన్ అనేటువంటి ముంజదేశం పుట్టినప్పుడు ఒక వీడియోలో నేను చూశాను, ఆడు చెప్పాడు, అప్పుడు నాకు 16-17 ఏళ్ళు ఉంటాయి, ఈ హిందూ స్త్రీల స్తనాలు కోసి గుట్టలుగా కోసి తగలెట్టాము అని చెప్పాడు.
ఒక ప్రతిజ్ఞ మీరు పిల్లలతో పెద్దలతో చేయించాలి. చెప్పండి. దయామతము వర్ధిల్లుగాక,
దయామతము వర్ధిల్లుగాక,
ప్రేమ మతము వర్ధిల్లుగాక,
ప్రేమ మతము వర్ధిల్లుగాక,
శాంతి మతము వర్ధిల్లుగాక,
శాంతి మతము వర్ధిల్లుగాక,
దైవ మతము వర్ధిల్లుగాక,
దైవ మతము వర్ధిల్లుగాక,
జ్ఞానమతము వర్ధిల్లుగాక,
జ్ఞాన మతము వర్ధిల్లుగాక,
దివ్య మతము వర్ధిల్లుగాక,
దివ్య మతము వర్ధిల్లుగాక.
ఇది మనం చెప్పాం. ఇక్కడ మతము అంటే ధర్మం అనే అనుకోవాలి, తెలియదు కాబట్టి అలా చెప్పాం. అహింసా మతము వర్ధిల్లుగాక,
అహింసా మతము వర్ధిల్లుగాక.
ఇప్పుడు అజ్ఞాన మతములు నశించుగాక,
అజ్ఞాన నశించుగాక,
అజ్ఞాన మతములు నశించుగాక,
అజ్ఞాన మతములు నశించుగాక,
మూఢ మతములు నశించుగాక,
మూఢ మతములు నశించుగాక,
మూర్ఖ మతములు నశించుగాక,
మూర్ఖ మతములు నశించుగాక,
మత మార్పిడి చేసే ముష్టి మతములు నశించుగాక,
మత మార్పిడి చేసే ముష్టి మతములు నశించుగాక,
ప్రపంచాన్ని మతం పేరిట ముక్కలు చేసే రాక్షస మతములు నశించుగాక,
మతం పేరుతో దేశాన్ని మొక్కలు చేసే మతం
నశించుగాక,
హింసా మతములు నశించుగాక,
హింసా మతములు నశించుగాక,
ఎవిడెన్స్ లేని మతములు నశించుగాక,
ఎవిడెన్స్ లేని మతములు నశించుగాక,
ఎథిక్స్ లేని మతములు నశించుగాక,
ఎథిక్స్ లేని మతం నశించుగాక,
ఎడారి మతములు నశించుగాక,
ఎడారి మతములు నశించుగాక,
నీతి లేని మతములు నశించుగాక,
నీతి లేని మతములు నశించుగాక,
తండ్రి పేరు గర్వంగా చెప్పుకోలేని మతములు నశించుగాక,
తండ్రి పేరు గర్వంగా చెప్పుకోలేని మతములు నశించుగాక,
పూర్వీకుల్ని గౌరవించని మతములు నశించుగాక,
పూర్వీకులను గౌరవించలేని మతములు నశించుగాక,
దేశమును ప్రేమించలేని మతములు నశించుగాక,
దేశములను ప్రేమించలేని మతములు నశించుగాక,
దేశద్రోహ మతములు నశించుగాక,
దేశ ద్రోహ మతములు నశించుగాక,
ఆహారంలో ఉమ్మేసే మతములు నశించుగాక,
ఆహారంలో ఉమ్మి వేసే మతాలు నశించుగాక.
భారత్ మాతాకి జై హింద్.
జై.